నమస్తే అండి, నేను Rajak. Pawan Kalyan గారి నెక్స్ట్ సినిమాకి సంబంధించినటువంటి అప్డేట్ ఏంటంటే, న్యూ ఇయర్ సందర్భంగా ఒక పిక్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతా ఉంది. సురేందర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా రామ్ తాళ్ళూరి, అదేవిధంగా Pawan Kalyan గారు ఏదైతే ఈ పిక్చర్ ఏదైతే ఉందో మీరు ఈ ఫోటో సోషల్ మీడియాలో బాగా చూసి ఉంటారు. Pawan Kalyan గారిని ఈ ఫోటో చూసిన తర్వాత చాలా ఘోరంగా కొంతమంది టార్గెట్ చేస్తూ ఉన్నారు, ఆయన ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఏంది Pawan Kalyan ఏంది, లుక్ ఏంది, అవతారం ఏంది, ఏందా కథ, ఏం నడుస్తుంది, ఆ చేతులు కట్టుకోవడం ఏంటని చెప్పేసి కూడా కొంతమంది పోస్టులు పెడతా ఉన్నారు. ఒకటి, ఎప్పుడైనా మన బతుక్కి మనం స్క్రీన్ టెస్ట్ అనేది లేదంటే కనుక ఏదైనా ఒక క్యారెక్టర్ చేస్తూ ఉంటే ఆ క్యారెక్టర్ టెస్ట్ అనేది ఇలా తెలియదు. Pawan Kalyan గారు జుట్టు ఎందుకు తగ్గించాడు, ఎందుకు పెంచాడు, ఒకడే డెప్ప కటింగ్ అంటాడు, ఒకడే ఎలా పెంచాడు ఏంటంటాడు, ఒక పక్క బొచ్చు ఊడిపోయింది అంటాడు, ఇంకోటే ఇంకోటి ఏదో వాగుతూ ఉంటాడు. బేసిక్ ఏంటంటే ఒక సినిమాకి సంబంధించినటువంటి కథ విన్న తర్వాత లేదంటే వినే టైంలో ఒక డైరెక్టర్ వచ్చి స్టోరీని సదరు యాక్టర్కి చెప్పే క్రమంలో సో స్క్రీన్లో ఈ విధంగా ఈసారి మీ లుక్ ఉండబోతుందని చెప్పేసి చెప్తా ఉంటాడు అనమాట. సో అందులో భాగంగా కొన్ని కొన్నిసార్లు బాగా హెయిర్ పెంచేసి దానికి తగ్గట్టుగా హెయిర్ తగ్గిస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తారంటే ఆ హెయిర్ ఎలా కావాలో ముందుగానే తగ్గించి దాని తర్వాత దాన్ని పెంచుతూ ఉంటారు అన్నమాట. ఇది సగం మందికి తెలియదు, సగం మంది కాదు నైంటీ పర్సెంట్ ఎవరికి కూడా తెలియదు అనమాట. ముఖ్యంగా రాజకీయాల్లో ఉండేవాడికి అసలు తెలియదు. కానీ మరి Pawan Kalyan టార్గెట్ చేయాలి కదా, ఎందుకు ఎందుకు ఇలా ఉన్నాడు, ఏం చేస్తా ఉన్నాడు అని చెప్పేసి అప్పుడు కూడా నేను మాట్లాడే ప్రయత్నం చేశాను. ఆయన ఎవరో వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఎవరో చంద్రశేఖర్ అట. ఆయన ఇష్టం వచ్చినట్టుగా Pawan Kalyan గారి గుండు గురించి, బట్టతల గురించి, లేదంటే జుట్టు గురించి, బొచ్చు గురించి అనేక రకాలుగా మాట్లాడుతూ ఉంటాడు అనమాట ఆయన. అలాగే వాళ్ళ డిబేట్లో కూడా పెట్టారనమాట Pawan Kalyan గారికి సంబంధించినటువంటి జుట్టు గురించి. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ సినిమాకి సంబంధించి అప్డేట్ చూస్తే కనుక ఈ producer Ram Talluri team up with Pawan Kalyan, Surender Reddy and Vakkantham Vamsi for a new beginning అని చెప్పేసి జాతర ఏంటిది జై జైత్రరామ మూవీస్ అట, ప్రొడక్షన్ నెంబర్ వన్ లోడింగ్. సరే, ఈ మూవీకి సంబంధించి ఏం జరుగుతుంది ఏందనేది ఇప్పటివరకు ఎవరికి కూడా ఏం తెలియదు అనమాట. కానీ గత కొన్నేళ్ళుగా ఒక టాపిక్ అయితే నడుస్తూ ఉందన్నమాట ఈ సినిమాకి సంబంధించి, ఇది ఎప్పటికైనా పట్టాలు ఎక్కిద్దని సురేందర్ రెడ్డి గారి డైరెక్షన్లో. అయితే ఇప్పుడు Pawan Kalyan గారి సినిమాల పరిస్థితి ఏంటి, ఎన్ని సినిమాలు ఉన్నాయి లైన్లో అంటే ఒకే ఒక సినిమా, అది కూడా వచ్చేసి ఉస్తాద్ భగత్ సింగ్. సో అది అయిన తర్వాత Pawan Kalyan గారికి లైన్లో సినిమాలు అయితే లేవు. మరి ఆయన సినిమాలు ఎప్పుడు చేస్తాడు, చేయడానికి ఎప్పుడు అవకాశం ఉందంటే ఏం కనిపించట్లేదు. ఇప్పుడు ఎలక్షన్స్ కూడా దగ్గరికి వచ్చేస్తాయి, ఈ సినిమాలు అయ్యేపాటికి ఇది రెండు వేల ఇరవై ఆరు వచ్చేసింది, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది నుంచి మళ్ళీ ఎలక్షన్ స్టంట్లు వేయాల్సిందే. ఎందుకంటే ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల కంటే ఇరవై తొమ్మిది కల్లా మళ్ళీ ఎలక్షన్స్ రెడీ అవ్వాలి, అంటే వన్ ఇయర్ ముందు నుంచి రెడీ అవ్వాలి. సో ఇరవై ఆరు మాత్రం, ఇరవై ఏడు మాత్రం Pawan Kalyan గారు కొంచెం గట్టిగా సినిమాలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక ఇరవై ఎనిమిది నుంచి పార్టీని స్ట్రెంత్ చేసుకోవడం, ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్స్ కలవడం అయితే జరుగుతుంది అనమాట. సో Pawan Kalyan గారు గట్టిగా చేస్తే మహా అయితే ఇంకో రెండు మూడు సినిమాలు చేయొచ్చాము ఈ టూ ఇయర్స్లో. కొంచెం గట్టిగా కష్టపడితే రెండు సినిమాలు, ఈ ఉస్తాద్ భగత్ సింగ్, ఇప్పుడు ఇది ఏదైతే మన సురేందర్ రెడ్డి గారి డైరెక్షన్లో వస్తున్నటువంటి సినిమా, ఈ రెండు తప్పిస్తే మహా అయితే ఇంకొకటి లేదా రెండు సినిమాలు చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది, అంతకు మించి లేదు. ఒకవేళ చేసినా సరే Pawan Kalyan గారు బ్రో సినిమాలో ఎలా అయితే క్యారెక్టర్ చేసినా అలా చేయాల్సి వస్తుంది. మళ్ళీ మనకు వచ్చేసి ఓజీ సీక్వెల్ ఉందన్నమాట. దీని వచ్చేసి యూవీ క్రియేషన్స్ వారు చేస్తారన్నారు. బట్ ఈ న్యూ ఇయర్ సందర్భంగా దాని నుంచి ఏదైనా అప్డేట్ వచ్చిందని చెప్పేసి చూసినా ఏమీ లేదు. అలాగే ఉస్తాద్ భగత్ సింగ్ కోటి నుంచి కూడా ఏం అప్డేట్ ఇవ్వలేదు, నాకు అది అర్థం కాలేదు. బేసిక్గా సినిమా సంబంధించి ఏదైనా అప్డేట్ ఇస్తే బాగుంటుంది కదా, ఎందుకు ఇవ్వలేదు ఏమో, కొంచెం డిసప్పాయింట్ అనమాట. మరి సంక్రాంతికి ఏమైనా ఇస్తారేమో చూడాలి. బట్ ఓవరాల్గా అయితే Pawan Kalyan అభిమానులకి వచ్చినటువంటి ఒక శుభ గుడ్ న్యూస్ ఏంటంటే ఇదనమాట. సరే, ఇంకా Pawan Kalyan గారి చేతులు కట్టుకున్నాడు ఏందని చెప్పేసి పొద్దు నుంచి సావా దొబ్బుతున్నారనమాట. ఓరి నాయన, Pawan Kalyan గారు ఎప్పుడు అలాగే ఉంటాడు రా బాబు, మీకు తెలియట్లేదు, మీరు చూడకపోతే ఆయన్ని చూడండి. Pawan Kalyan ఏదో భయపడ్డాడు, లేకపోతే ఆయన ఎక్కడికి వెళ్ళి అలా చేతులు కట్టుకుంటాడు, ఆయన బాడీ లాంగ్వేజ్ అది. Pawan Kalyan ఎక్కడికి వెళ్ళి అట్టకుంటాడు, చేతులే కట్టుకుంటాడు, ఏ ఇడి చేసుకునే టైం తిరగడు, ఎట్లా ఎట్లా ఊపుకుంటే ఏం తిరగడు. సో అది మనకు తెలియకపోతే దానికి మనం ఏం చేసేది? సో వస్తారు, చేతులు కట్టుకున్నాడు ఏంటి భయపడతాడా అంటారు, లేదంటే కనుక మన ఎవరి దగ్గర చేతులు కట్టుకుంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎట్లా చేతులు కట్టుకున్నాడు అంట, అక్కడ ఒంగును ఏంటి దరిద్రం మాకు. సో ఇదనమాట. సరే, ఈ సంతంతా మనకి ఎందుకు లేని మొత్తానికైతే Pawan Kalyan గారి లుక్ గురించి విషయానికి వస్తే కనుక అది స్క్రీన్ టెస్ట్కి సంబంధించి, అంటే ఆ క్యారెక్టర్కి సంబంధించి మోల్ చేసే దానిలో భాగంగా మొదటి నుంచి ఈ విధంగా చేస్తూ ఉంటారన్నమాట. అలా అయి ఉండొచ్చు. అంటే ఉస్తాద్ భగత్ సింగ్కి సంబంధించిన సినిమాకి సంబంధించి ఏదైనా దాంట్లో ఒక పర్టికులర్ ఒక టైం పీరియడ్లో ఇలాంటిది ఇలాంటి లుక్ ఏమైనా అవసరమేమో దాని గురించి అయినా చేసి ఉండొచ్చు. అదనమాట ఈ రెండు. ప్రస్తుతానికైతే ఇంకా సినిమాలు అయితే ప్రస్తుతానికైతే లైనప్లు అయితే ఏమీ లేవు. చూడాలి మరి Pawan Kalyan గారి సినిమాలు భవిష్యత్తులో మరి ఏమొస్తాయి అనేది. బట్ ఈ సినిమాకి సంబంధించిన టైటిల్స్ సంబంధించి కూడా ఏం అప్డేట్ లేదు. అసలు ఈ సినిమాకి సంబంధించి స్టోరీ ఏందో, కథ ఏందో, ఎలా నడుస్తుందో, మ్యూజిక్ డైరెక్టర్ ఎవరో, ఈ సినిమా షూట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో, అసలు దీనికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ వర్క్ సంబంధించి కూడా ఏం బయటకు రాలేదు. ఏదో ఒక ఫోటో బయటకు వచ్చింది. అసలుకి నాకు అనిపిస్తుంది ఏంటంటే ఇప్పటివరకు ఇదే ఫస్ట్ టైం సిట్టింగ్ అనుకుంటా, అంటే స్టోరీ వినడానికి కావచ్చు, మరి మేబీ అయ్యి ఉండొచ్చు. లేదంటే కనుక ఒకవేళ షూటింగ్ స్టార్ట్ అవుతుంది అనుకుంటే కనుక అది ఓపెనింగ్ చేస్తారు కదా, పూజా కార్యక్రమాలు చేస్తారు కదా, మరి అది ఎప్పుడు పెట్టుకుంటారు చూడాలి. మొత్తానికి అయితే మనం ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే Pawan Kalyan గారి సినిమాలు రాబోయే ఒక రెండు మూడు ఏళ్లలో మహా అయితే ఒక ఈ రెండు సినిమాలు తప్పించి ఇంకో రెండు సినిమాలు చూడగలం. అది కూడా Pawan Kalyan గారు చాలా గట్టిగా చేస్తారు, లేదంటే అది కూడా కష్టమే అని చెప్పాలి. సో ఇదన్నమాట న్యూ ఇయర్ సందర్భంగా Pawan Kalyan గారి దగ్గర నుంచి వచ్చినటువంటి గిఫ్ట్.